ఈ జిల్లా పైన ఎటువంటి అవగాహన లేదు, ఎందుకంటే నేను ఇక్కడ పుట్టి పెరగలేదు, ఇక్కడ చదువుకోలేదు. ఇది ఆల్మోస్ట్ చెన్నైకి దగ్గరగా తమిళనాడు బార్డర్లో ఉండడం వల్ల రాయలసీమలో, తర్వాత తెలంగాణలో ఆ ప్రాంతాల నుంచి దూరం వచ్చిన ఎప్పుడు సందర్భాలు కానీ అవకాశం దొరకలేదు నాకు. ఒక మామూలు వ్యక్తిగా, ఒక ఎస్పీగా నా నిజాయితీతో ప్రజలకు సేవలు అందించే అవకాశం లభించింది అన్న ఒక భావనతో వచ్చాను. కానీ మొదటి నెలలోనే అర్థమైంది, ఇక్కడి ప్రజలు భాస్వరంలాగా జ్వలిస్తారు, చలిస్తారు. మంచి చేస్తే అల్ప సంతోషంలాగా నెత్తి మీద పెట్టుకుంటారు, తప్పు చేస్తే నేలకేసి గిరాటు పడడం కూడా మీరు ఎటువంటి రెండో ఆలోచన చేయకుండా నేలకేసి గిరాటు కొట్టేస్తారు. నాకు చాలా సంతోషమైంది, ఎందుకంటే కొంతమంది అధికారులు రిటైర్ అయింది కాబట్టి ఇంకా చాలా ఫ్రాంక్గా చెప్పగలను నేను, చైతన్యవంతమైన ప్రజలు ఉండే జిల్లాల్లో పనిచేసినప్పుడు వాళ్ళ నుంచి వచ్చిన కామెంట్లు నేను సర్వీస్లో ఉన్నప్పుడు ఏంటంటే లిటిగెంట్స్, పిటిషన్ మైండెడ్ అని ఒక పేరు పెట్టేస్తారు. అంటే వారి ధోరణిని లేకపోతే వారి నుంచి ఏదైతే సేవల్ని ఆశించి ఆ ఆశించిన స్థాయిలో సేవల్ని లేకపోతే ఇదేంటని ప్రశ్నిస్తే లేదా జరుగుతున్న తప్పుల్ని ఎత్తి చూపితే పత్రికల్లో కావచ్చు, పిటిషన్స్లో కావచ్చు, ఆ జిల్లాల్ని పిటిషన్ మాంగర్స్, లిటిగెంట్స్, నెల్లూరు జిల్లా కూడా అదే పేరు ఉంది. కానీ నేను మీ ఆ ఒక నెలలోనే మీ ఒక 2 నెలల్లో అర్థమైపోయింది మీ యొక్క ఈ గుణం, నెల్లూరు ప్రజల్లో ఉన్న గుణం, స్పందన వేరే సొసైటీలో లేకపోతే వేరే జిల్లాల్లో ప్రజల్లో ఉంటుంది, కానీ తేడాలు మీది ఇక్కడ ఉన్నంత ఇది చాలా త్వరగా ఉంటుంది ఇక్కడ. నేనేమనుకున్నానంటే నా స్వభావానికి తగినట్టుగా ఉంది, నాకు ఇది ఒక అదృష్టం, నన్ను ఉరుకులు పరుగులు పెట్టించి పని చేయించుకుంటారు వీళ్ళు. ఈ లక్షణం ఉన్న ప్రజలతో నేను మమేకమైతే శాఖను కూడా ఉరుకులు పరుగులు పెట్టవచ్చు. చేయని వ్యక్తుల్ని ప్రజలు ఏమనుకుంటున్నారు ఎత్తి చూపి, మీ మిష చూపి, మీ మీద నింద వేసి నేను పని లాగించవచ్చు. ప్రజా అవసరాలకు అనుగుణంగా, ప్రజా అభిష్టాలకు అనుగుణంగా నేను నా ఒక జిల్లా పోలీస్ శాఖ అధికారిగా నా కర్తవ్యాలను నేను మంచిగా నెరవేర్చవచ్చని ఆ రోజు నిశ్చయించుకున్నాను. అంతకుముందు కూడా నేను చేసిన పోస్టింగ్స్లో ప్రజలతో మమేకమైన, ఇందాక నేను చెప్పినట్టుగా ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో నేను మీతో పిటిషనర్స్తో కానీ, తర్వాత ఊర్లలో ఎప్పుడైనా అట్లా వచ్చినప్పుడు ప్రజలతో మాట్లాడినప్పుడు కానీ, తర్వాత మేధావులు వస్తారు, పాత్రికేయులు వస్తారు, రాజకీయ నాయకులు వస్తారు, వీళ్ళందరితో కూడా మాట్లాడినప్పుడు కానీ నాకున్న ఒకే ఒక అభిలాష, నేను ఏం పని చేసినా నేను ఖచ్చితంగా అందరికీ చెప్పాను, చేసి చూపించాను. నేను ఒకే ఒక్కటి, నేను ఏ పని చేసినా అధికారిగా అందులో ప్రజా సంక్షేమమే కనపడాలి. పబ్లిక్ ఇంట్రెస్ట్ అంటారు ఇంగ్లీష్. పబ్లిక్ ఇంట్రెస్ట్, చిన్న పని చేసినా పెద్ద పని చేసినా పబ్లిక్ ఇంట్రెస్ట్ అనేది అక్కడ ఉంటే ఆ పని చేస్తాను. పబ్లిక్ ఇంట్రెస్ట్కి కించిత్ భంగం వాటిల్లినా బ్రహ్మదేవుడు వచ్చినా నేను ఆ పని చేయను, నాతో ఎవరు చేయించలేను. అంతటి ధైర్యాన్ని ఇచ్చిన తర్వాత అది నేను వచ్చింది 5వ సంవత్సరంలో, నేను 6వ సంవత్సరంలో నేను సర్వీస్లోకి వచ్చాక 1994లో ఐపీఎస్లో వచ్చాను. 2000 సంవత్సరాలు ఇక్కడ అడుగుపెట్టాను. సెప్టెంబర్ 11 తేదీ కూడా గుర్తుంది నాకు. మళ్ళీ ఏప్రిల్ 23 అనుకుంటా తేదీ, అది కూడా గుర్తుంది. ట్రాన్స్ఫర్ అయింది ఎప్పుడు? 2022. అంటే నా 5 ఏళ్ళు కంప్లీట్. ఒకవేళ ట్రైనింగ్ తీసేస్తే అందులో 2 సంవత్సరాలు పైగా ట్రైనింగే ఉంటుంది మాకు. అంటే 3 ఏళ్ళు. అంటే నేను పసిబాలుని సర్వీస్లో. అటువంటి పసిబాలుని ఒక మొండి అధికారిగా, ఎవరికి తలొగ్గని ఒక నిజాయితీ పరుడిగా, నా నిజాయితీకి ప్రజల వెన్నుదన్ను ఉంటుందనే ఒక నమ్మకం, అపారమైన నమ్మకం కలిగించి మీరు నాకు కీ ఇచ్చి పంపించారు. రిటైర్ అయ్యేంత వరకు 31 ఏళ్లలో మీరిచ్చిన కీ రిటైర్ అయ్యేంత వరకు కూడా నేను ఆ శక్తి నన్ను నడిపించింది. అటువంటి నెల్లూరు జిల్లాలో మన మిత్రులంతా అడిగినప్పుడు నేను ఎట్లా కాదంటాను, ఇక్కడ పుస్తకం రిలీజ్ కావాల్సిందే, మీరు ఇక్కడికి రావాల్సిందే అన్నప్పుడు. ఇందాక పెద్దలు అన్నారు కాబట్టి నేను చెప్తున్నాను, ఇది ఒక ఏదో గొప్పదనం కోసం కాదు. సాహితీ కార్యక్రమాలకు సగం సీట్లు కూడా నిండని రోజులు ఇవి. సో పెద్దలు అందుకే విట్టం బాలసుబ్రహ్మణ్యం గారు అన్నారు, ఎందుకు వచ్చారా మీరు, ఈ సాహితీ దానికోసం వచ్చారా లేకపోతే శ్రీనివాసరెడ్డి చూడడానికి వచ్చారా అని. ఎందుకు వచ్చినా కూడా అక్కడ నుంచి చెప్తున్నారు, ఎందుకన్నా మీరు రావచ్చు కాక పెద్దల అందరినీ మీరు మొదటి నుంచి చివరి దాకా విన్నారు. మీకు తెలిసి ఉంటుంది ఈ కార్యక్రమం యొక్క గొప్పతనం. మీకు అర్థం కొంతమందికి, మీలో చాలామంది మొదటిసారి కావచ్చు ఒక సాహిత్య కార్యక్రమంలో పాల్గొనడం మొదటి నుంచి చివరి దాకా. పెద్దల విజ్ఞతతో కూడిన మాటలు మీలో సాహిత్యాభిలాషను కలిగించాలి. ఎటువంటి సాహిత్యాభిలాష అంటే సామాజిక స్పృహతో కూడిన సాహిత్యాభిలాష. మీరందరూ కూడా ఇవాళ ఈ ఫంక్షన్ సక్సెస్ అయిందంటే నంబర్ చూసి కాదు, ఇక్కడ ఎంతమంది ఉన్నారు, సీట్లన్నీ నిండినాయి, ఆల్రెడీ వెనక ఖాళీ అయినట్టున్నాయి, అంటే ముగించాల్సిన టైం వచ్చింది, అది కాదు. కానీ ఉన్న కొద్ది మంది కూడా హాల్ నిండింది, బయట కూడా కొంతమంది ఉన్నారు. చాలా మందికి మనకు తెలుసు, సీట్లు ఉన్న నిలబడడం ఇష్టపడతారు, బయట ఉండి సీట్లో కూర్చోలేదు.
ఈ సభ యొక్క ప్రాముఖ్యత, ఈ సభ యొక్క విజయం ఎక్కడ ఉందంటే, మీరు విజ్ఞుల మాట విన్నారు. నన్ను ఎవరైతే ఆశీర్వదించారో పెద్దలు, వాళ్ళ మాట విన్నారు. మీలో ఖచ్చితంగా ఆ సాహిత్య బీజం అనేది మీలో వేశారు. ఖచ్చితంగా ఆ సామాజిక స్పృహ అనే అంశం గురించి మిమ్మల్ని తట్టి లేపారు. ఇక్కడ 300 మంది ఉండొచ్చు, 400 మంది ఉండొచ్చు. అందులో ఒక 100 మందికి కూడా ఇది కలిగినా కూడా మీరు 100 మంది శ్రీనివాసరెడ్డి లాగా అవుతారు. మీరు కూడా నాలాగా ఖచ్చితంగా ఎక్కడున్నా ఏ రంగంలో ఉన్నా పనిచేయగలరు. అంతే. సమాజాన్ని మార్చడానికి కత్తులు దిగాల్సిన పని లేదు, అణు విస్ఫోటనాలు జరగాల్సిన పని లేదు. ఒకరి నుంచి ఒకరికి ఒక మంచి మనసు, ఒక మంచి మనిషి యొక్క మంచి మనసు ఇంకొకరికి కట్టుకొని ఆ మంచి మనసు అట్లా స్ప్రెడ్ అయిపోతే కొంతమందిని మనం ఉంటే సమాజం మార్పు కొంత స్లోగా వస్తుంది, కానీ తథ్యంగా వస్తుంది. కానీ దురదృష్టం ఏంటంటే ఇవాళ సమాజం మారదు, వీళ్ళు ఇట్లాగే ఉంటారు, రాజకీయ నాయకులు అంటే ఇంతే ఉంటారు. కరప్షన్ ముఖ్యంగా మరి దాన్ని మనము ఆమోదించే స్థాయికి వెళ్ళిపోయింది. కరప్షన్ చేయడం అని పిచ్చోడ్లాగా గమనిస్తుంది. వీడు మతనే భ్రమించి ఉండాలి, లేదా వీడు చేతనైనా చేత కాకపోవడం వల్ల వీడు కరప్షన్ చేయట్లేదు, భయస్తుడు. అవునా కదా? మీరు చెప్పండి, గుండె మీద చేసుకుని చెప్పండి. కరప్షన్ ఏందా, కరప్షన్ అంటే వీడు చేతగాడు అంటారు ఫస్ట్. లేదా వాడు గట్టిగా నాలాంటి వాడు, ఎందుకంటే నేను చేతగానే అనలేరు కదా నన్ను, ఎందుకంటే నేను నిలబడ్డాను, ఛాలెంజ్ చేస్తూ సవాళ్ళు స్వీకరించాను, యుద్ధాలు కూడా చేశాను. కాబట్టి నన్ను చేతగానే అని మాత్రం అనరు. ఏమంటారు, ఈ పిచ్చోడు బయట ఉండేవాడు అంటే. మంచితనాన్ని, నిజాయితీని మనం ఈ రకంగా ఇట్లా మనం ఈ కొలమానాలు పెట్టుకుని చూసి మనం కనుక అవినీతిని కనుక ఆమోదించి ఈ స్థాయికి ఆమోదించే అట్లా ఆ లెవెల్కి పోతే ఏమవుతుందంటే మన సమాజం ఎక్కువ రోజులు మనజాలదు. నా కవిత్వాలన్నీ అవే ఉంటాయి. ఏంటంటే నేను సర్వీస్లో ఉన్నప్పుడు కొన్ని బాహటంగా చెప్పకూడదు. ఎందుకు అక్కడ కూడా నిజాయితీ అంటే అర్థం ఏంటంటే ముందు విధి నిర్వహణ ఖచ్చితంగా కరెక్ట్గా చేయాలి. విధి నిర్వహణ చేయకుండా నేను పెద్ద పెద్ద ఉపదేశాలు ఇస్తూ వల్లిస్తూ లేకపోతే ఏదో రెవల్యూషన్ మాటలు మాట్లాడితే అది కాదు. కాబట్టి నేను నా విధి నిర్వహణలో భాగంగా ఆ విధి విధానాలకు లోబడి, మా కండక్ట్ రూల్స్కి లోబడి నేను ఎప్పుడు నాలుగు గోడల మధ్య అధికారులతో, పెద్ద పెద్ద అధికారులు, నేను చిన్నప్పుడే అంటే నేను పసిబాలుడిగా ఈ సర్వీస్లో ఉన్నప్పుడే, ఏఎస్పీ ఉన్నప్పుడే పెద్ద పెద్ద వాళ్ళతో పోట్లాడాను. Principles, on matters of principles, not on personal egos, not on personal agenda, on matters of principles, on matters of humanity, I fought with them, whether it is politicians, whether it's my own officers. కానీ అది బాహటంగా బయటకు చెప్పాలి, ఎందుకంటే నా సర్వీస్ కండక్ట్ రూల్స్ అది ఒప్పుకో. నేను బయట మాట్లాడితే నేను సర్వీస్ రిజైన్ చేసి మాట్లాడతాను. కానీ నేను సర్వీస్, నేను మొదటి తరం ఫస్ట్ జనరేషన్ సివిల్ సర్వెంట్ మా ఇంట్లో. సో నేను సర్వీస్ రిజైన్ చేసి, ఎందుకంటే ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తాను సార్ మీకు.
నేను నెల్లూరు ఎస్పీగా ఒక సంవత్సరం చేసిన తర్వాత కొంతమంది వెల్విషర్స్, మా వేరే ఉద్దేశం లేదు, మీరు ఇప్పుడు రిజైన్ చేసి మీరు ఎంపీగా నిలబడితే మీరు ఇండిపెండెంట్ ఎంపీ గెలుస్తారు సార్ అన్నారు. నేను ఒకటే అన్నాను, నేను ఈ సర్వీస్ చేయడానికి వచ్చి ఇది కూడా పబ్లిక్ సర్వీస్ చేసి ఇక్కడ కూడా ఆ రోజు కూడా ఆయన చెప్పాను, ఇక్కడ కూడా రాజకీయ నాయకుల్లాగా అంటే మన ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలాగా మేము ఎమ్మెల్సీ గారు ఇక్కడ ఉన్నారు, మరి తెలుసు, రాజ్యాంగం మీద ప్రమాణం చేసి వచ్చిన వాళ్ళం. అట్లాగే పొలిటీషియన్ పెద్ద.